ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోకుండా అన్నింటా విఫలమై అన్ని వర్గాలను వంచిన చంద్రబాబు ప్రభుత్వం రాష్ట్రంలో ఇల్లీగల్ జూదాన్ని లీగల్ చేస్తుందని మాజీ హోంమంత్రి తానేటి వనిత మండిపడ్డారు. కూటమి ప్రభుత్వ అండదండలతో విచ్చలవిడిగా పేకాట క్లబ్లు వెలుస్తున్నాయని ఆమె తెలిపారు.
లేక పేకాట ప్రభుత్వం అని ప్రజలకు అర్థం కావట్లేదు. ఈ రోజున ప్రజల జీవితాలను నాశనం చేసే విధంగా టీడీపీ నాయకులే, మంత్రులే, ఎమ్మెల్యేలే తమ సొంత స్థావరాల్లో, సొంత నియోజకవర్గాల్లో పేకాట క్లబ్బులు, క్యాసినోలు నిర్వహించడం అనేది చాలా దారుణంగా ఉంది. గడిచిన 5 ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా ఈ రోజున రాష్ట్రంలో పేకాట జూదాన్ని పోషిస్తున్నారు ఈ టీడీపీ నాయకులు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో సంపద సృష్టిస్తామని చెప్పి చాలాసార్లు చాలా చోట్ల మాట్లాడడం జరిగింది. ఆయన 40 ఇయర్స్ ఇండస్ట్రీ గనక, 14 సంవత్సరాలు సీఎంగా పనిచేశారు కనుక ఏదో ప్రజలందరూ కూడా ఆయన నమ్మి ఆ రోజున ఓట్లేసి అధికారాన్ని అప్పచెప్తే, ఈ రోజున ఆయన సొంత టీడీపీ మంత్రులకి, ఎమ్మెల్యేలకి సొంతంగా సంపద సృష్టించడానికి ఈ పేకాట క్లబ్లు, క్యాసినోలు, జూదం పేరిట వాళ్ళకి సపోర్ట్గా ఉండడం జరుగుతుంది. అంటే ఈ రోజున ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా బరి తెగించి బోర్డులు పెట్టి పబ్లిక్గా ఈ పేకాట ఆడడం అనేది చాలా దారుణం. అంటే ఇల్లీగల్ వాటిని లీగల్ చేసేస్తున్నారు వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వంలో. ఎన్ని కుటుంబాలు చితికిపోతున్నా, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడినా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇలాంటి పరిస్థితిలో ఇక్కడ మనకి నియరెస్ట్గా ఉన్న నూజివీడులో అంటే ఒక మంత్రి పార్థసారథి గారు నియోజకవర్గంలో ఏకంగా ఈ పేకాట క్లబ్బులను నిర్వహించడం అనేది చాలా దారుణం. ఆగిరిపల్లిలో మొన్న మీ అందరికీ తెలుసు, మీడియా ద్వారా కూడా మీడియా మిత్రులందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు ఏ విధంగా అక్కడ ఈ పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారంటే రిక్రియేషన్ క్లబ్ అని చెప్పి పెట్టి వాళ్ళు ఈ ఆగిరిపల్లిలో ఈ వాహనాలు చూడండి, ఇవన్నీ కూడా ఎక్కడి నుండి వచ్చిన వాహనాలు అనుకుంటున్నారు? పక్క రాష్ట్రాల నుండి వచ్చిన వాహనాలు, తెలంగాణ నుండి. ఒక్కొక్క ఈ భవనం చూడండి, ఈ ఒక భవనంలో ఆడాలంటే 1 లక్ష రూపాయలు ముందు కట్టాలి. అలాంటి అంటే ఎంత ఇంకొక భవనం, ఈ భవనంలో 1 లక్ష రూపాయలు కడితే ఆడిస్తారు. ఇంకొక భవనంలో ఈ ఫ్లోర్లో ఆడాలంటే 25,000 పెట్టాలి. సెకండ్ ఫ్లోర్లో ఆడాలంటే 10,000 పెట్టాలి. అంటే ఇంతంత ఖర్చు పెట్టి ఈ పేకాట లోపల దృశ్యాలు ఇంతమంది అంటే దాదాపు 300 పైగా అక్కడ జనాభా ఉండడం జరిగింది. ఈ జోదగాళ్ళందరూ ఈ కార్లు చూడండి, అంబులెన్స్ కూడా అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు. అంటే ఈ రోజున రాష్ట్రం ఎటుపోతుంది అన్నది అర్థం కావట్లేదు. ఈ ఇక్కడ పెట్టే పెట్టుబడి డబ్బులు కూడా కాయిన్స్ రూపంలో డబ్బుల్ని కాయిన్స్ గా మార్చేసి అక్కడ ఆడడం మొదలు పెట్టారు. ఇంతకీ ఇక్కడ నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరు అంటే ఈ కేసినోని కాట్రగడ్డ అశోక్, లోకేష్ గారి అనుచరుడు. వీళ్ళందరూ కూడా ఇంత విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో ఈ పేకాటలు నిర్వహిస్తుంటే మరి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, అలానే లోకేష్ గారు, హోంమంత్రి గారు, మరి వీళ్ళంతా ఏం చేస్తున్నారు అన్నది మాకు అర్థం కావట్లేదు. ఈ రోజున ఈ పేకాటల్లో ఎన్ని కుటుంబాలు చితికిపోయి ఎంతో మంది రోడ్డున పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నారని చెప్పి ఈ నిజాన్ని తెలుసుకుని ఆ రోజున అంటే 2019లో జగనన్న అధికారంలోకి వచ్చేసరికి ఈ పేకాట క్లబ్బులు నడుస్తున్నాయి. ఆ రోజున ఈ పరిస్థితిని అర్థం చేసుకున్న జగనన్న వీటన్నిటినీ కూడా రద్దు చేయడం జరిగింది, ఈ పేకాట క్లబ్బుల్ని. కానీ మళ్ళీ 2024లో వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వీటిని వీళ్ళు ప్రారంభించి పెంచి పోషించడం జరుగుతుంది ఈ రోజున. అంటే ఈ నూజివీడులో పార్థసారథి గారి నియోజకవర్గంలో ఆగర్పల్లి గ్రామంలో ఈ విధంగా పేకాట క్లబ్బుల్ని నడపడం, మరి అక్కడ ప్రజానికానికి కూడా ఇబ్బంది కలిగించేలా అక్కడ పరిస్థితులు ఉండడం చూసి కూడా ఏ మాత్రం కూడా ఈ రోజుకి ప్రభుత్వం స్పందించకపోవడం అనేది బాధాకరం. ఇదే కాకుండా వైజాగ్ దగ్గర భీమిలిలో కూడా ఇంతే. అక్కడ కూడా కూటమి ఎమ్మెల్యేలు కార్తీక వనభోజనాలు అన్ని అయిపోయినాయి, కార్తీక మాసం అయిపోయినా కూడా మళ్ళీ కార్తీక వనభోజనాల పేరిట ఒక పిక్నిక్ ఏర్పాటు చేసుకుని అక్కడ పబ్లిక్ గా పేకాట శిబిరాలు నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజున మరి రాష్ట్ర ప్రజలు వీళ్ళకి 164 సీట్లు ఇచ్చారు. ఈ 164 సీట్లు ఎందుకు ఇచ్చారండి? ప్రజలన్నీ మోసం చేసి ఈ పేకాట క్లబ్బులు నిర్వహించి వాళ్ళకి ఇస్తామన్న సూపర్ 6 హామీలేవి కూడా ఇవ్వకుండా మోసం చేసేదానికి వాళ్ళు ఈ రోజున ఇలాంటి ఈ విధంగా ప్రవర్తించడం జరుగుతుంది. అంటే అసలు వీళ్ళు ఏమని చెప్పారు గత ఎన్నికల సమయంలో? సూపర్ 6 హామీలు, సూపర్ 7 హామీలు ఇచ్చేస్తాం, ఏదో ఉద్ధరించేస్తాం మీ కుటుంబాలను అని చెప్పి ప్రజలకి మభ్యపెట్టారు, మాయ చేశారు. ఈ రోజున ఎక్కడా ఏ స్కీములు ఇచ్చింది లేదు, అన్ని స్కాములే. ఈ రోజున డ్రగ్స్, గంజాయి, పేకాట, ఓ ప్రక్కన మహిళల మీద దాడులు, మహిళల మీద అత్యాచారాలు, మహిళలను వేధించడం, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతుంటే ఎక్కడా కూడా ఎవరు కూడా స్పందించని పరిస్థితి. ఒక మహిళా హోంమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో మరి మహిళల మీద ఈ అఘాయిత్యాలు జరుగుతుంటే ఎక్కడ స్పందించిన దాఖలు లేవు. ఈ రోజున మేమంతా కూడా ఒకటి చెప్పదలుచుకున్నాం. ఏంటంటే అండి, మహిళలకి వీళ్ళు న్యాయం చేసింది ఏ విధంగా ఉందన్నది ఒక ఈ రోజు లైవ్ ఉదాహరణ ఒకటి చెప్తాను మీకు. ఇప్పుడు సంధ్యారాణి గారు, గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారి పిఏ ఎవరైతే ఉన్నాడో తను ఒక మహిళని, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక మహిళని వేధిస్తున్నారని చెప్పి ఆమె మీడియా ముందుకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుని ఆమె బాధను చెప్పుకుని పోలీసులకి కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ కంప్లైంట్ తీసుకోని పరిస్థితులు ఈ రోజున మన పోలీసులు ఉన్నారు. కంప్లైంట్ తీసుకోలేదు సరికదా, ఆమెకు న్యాయం చేయలేదు సరికదా, ఆమెను ఇబ్బంది పెడుతూ ఈ రోజున.